జై వాసవి, జై వాసవి. ఈరోజు దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు బిగిన్ అవుతున్నాయి 3వ తారీఖు నుంచి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గంటలమ్మ చెట్టు వీధి, గుంటూరు 162వ సంవత్సర దసరా వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఎప్పుడు కని విని ఎరగినట్టుగా మా గుళ్ళో ఈ రోజున గుడి ప్రాంగణం మొత్తం కూడా అడవిలాగా తయారు చేసి వనంలాగా ఉంచాము. రోజు మనం నిత్యం ఎలక్ట్రికల్ బల్బులతో ఆ మెరుపులతో చూస్తున్నాము. ఈసారి కొద్దిగా డిఫరెంట్గా ఉండాలనే ఆలోచనతో వనమంతా కూడా గుడి మొత్తం కూడా వనం చేశాము. వనంలో అమ్మవారిని నించొని కూర్చొని ఉంటే మీరు ఆ దృశ్యం చూడటానికి ఎంత ఆనందకరంగా ఉంటుందో మీరందరూ భక్తులందరూ వచ్చి తిలకించి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.
ఇంకోటి ఓపెన్ చేయాలి ఇంకోసారి. సార్ 10:50 బిగించి ఈనాడు వస్తున్నారు, ఈనాడు వస్తున్నారు.
తర్వాత ఒక 2 నిమిషాలు మాట్లాడాలి. దీంట్లో పెట్టు.
అక్కర్లా, ఇది లోపల పెట్టేసుకో, మళ్ళీ అది మిస్గా అయింది. అక్కర్లా, వాళ్ళు పంపించారు.
సరే, ఫోటో.
జై వాసవి, జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో గత 15 సంవత్సరాలుగా మేము ఎంతో సర్వీస్ చేస్తూ వచ్చాము. ఈసారి అమ్మవారు మాకు ప్రెసిడెంట్గా పదవి ఇచ్చారు. అమ్మవారి దయ వల్ల చాలా చక్కగా చేయాలని, పుర ప్రముఖులు అవాకయ్యేలాగా చేయాలనే ఉద్దేశంతో ఈసారి 162వ సంవత్సర దసరా వేడుకలు 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 12వ తారీఖు దాకా. పుర ప్రముఖులు అందరూ కూడా అమ్మవారి దేవస్థానానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాము. మేము గత 20 రోజుల నుంచి రోజు 15-20 మంది వర్కర్స్ పెట్టుకొని గుడి ప్రాంగణం మొత్తం కూడా గుడి కనిపించకుండా వనములాగా తయారు చేశాము. ఆ వనం ఎలా ఉంటుందంటే, మీరు కొండల్లో కోనల్లో వెళ్ళినాక అమ్మవారి ఆ అమ్మవారి రూపం చూడంగానే ఎంత హ్యాపీనెస్ అవుతారో, ఈసారి అంత హ్యాపీనెస్ అవటానికి న్యాచురల్గా ఈ వనం అనేది తయారు చేయడం జరిగింది. పుర ప్రముఖులు అందరూ కూడా వచ్చి చక్కటి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
జయవాసవి. గుంటూరు గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న వరప్రదాయని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం 162వ దసరా నవరాత్రులు 3/10/2024 గురువారం ఉదయం 6 గంటలకు కలశ పూజతో ప్రారంభమవుతాయి. దాతలు ప్రతిరోజు కూడా కుంకుమ పూజలు ఉదయం పూట చేసుకుంటారు. ఈ 10 రోజులు అమ్మవారి యొక్క అలంకారాలు సాయంత్రం 7 గంటలకి బిగినవుతాయి. దేవాలయం మొత్తం కూడా వినూత్నంగా, అద్భుతంగా, అమోఘంగా ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో మన దేవాలయంలో జరగటం అమ్మవారు మాకు ఇచ్చిన వరంగా, మన భక్తుల యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. నిజరూప దర్శనమిచ్చిన అమ్మవారు ఇక్కడ ఉన్నారు. కావున ప్రతిరోజు భక్తులు కూడా అందరూ దర్శనం చేసుకోవాలి. రాత్రి 10 గంటల వరకు, 11 గంటల వరకు కూడా దర్శన భాగ్యం ఉంటుంది. బయట సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
రాజరాజేశ్వరి అమ్మవారు, గాయత్రి, అన్నపూర్ణ, సరస్వతి, లక్ష్మి, చండి, కాళీమాత మొదలగు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అలంకారంతో 12/10/2024న సాయంత్రం 5 గంటలకు శమీ పూజ జరిగి సాయంత్రం ఊరేగింపుతోటి అమ్మవారి ఉత్సవాలు ముగుస్తున్నాయి. నిజరూప దర్శనమిచ్చిన అమ్మవారు ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా గుంటూరులో ఉన్న భక్తులు, డోనర్స్ అందరూ కూడా ఈ ఉత్సవంలో పాల్గొనాలి. ఈ దేవాలయం 10 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల తర్వాత ఎంతో డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చాము. నేను అధ్యక్షుడిగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాము. ఎన్నో పంతులు గారు కొత్తగా రావటము, ఎన్నో పూజలు కూడా స్టార్ట్ చేశాము. ప్రతి శుక్రవారం కూడా ఆలయ ప్రదక్షిణ జరుగుతూ ఉంది. మంగళవారం, శుక్రవారం, ఆదివారం కుంకుమ పూజలు జరుగుతూ ఉన్నాయి. దీనికి భక్తులు, డోనర్సు విరివిగా విశేషంగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మా కమిటీ మెంబర్సు, లేడీ వాలంటీర్స్ కూడా బ్రహ్మాండంగా చేపట్టి ఇంత బాగా చేయగలుగుతున్నాము. కావున గుంటూరు నగర ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారన్నా దేవాలయాన్ని దర్శిస్తే మీ యొక్క జన్మ ధన్యమైంది. రాష్ట్రం, దేశం బాగుండాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు అయోధ్య పట్టాభిషేకం టైంలో కూడా మేము ఎంతో బ్రహ్మాండంగా చేశాము. అలాగే ఇదే ఒక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటున్నాము. కరోనా టైంలో కానీ, మన విజయవాడ వరదల్లో కానీ ప్రతి దాంట్లో సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. మాకు అమ్మవారు యొక్క మాకు ఆ శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ జై వాసవి. ప్రతి వాళ్ళు కూడా ఈ సుమారు 100 మంది ఉన్నారు. కలెక్షన్లో కూడా ప్రతి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి దేవాలయ సహకారం అందించగా కోరుతున్నాను. జై వాసవి.
స్థానం అమ్మవారి నవరాత్రులు ఈ సంవత్సరం 162వ సంవత్సరం కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ వచ్చి దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. నేను గత 15 సంవత్సరాలుగా 5 సార్లు ఎలక్షన్లో మూడేళ్ళు చొప్పున ట్రెజరీగా చేశాను. ఈ సంవత్సరం మా కమిటీ వారు నన్ను సెక్రటరీగా నిర్ణయించారు. దానికన్నా మించి బాగా సేవా కార్యక్రమంలో పాల్గొంటాను. మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం వనంలాగా అమ్మవారిని చిత్రించాము. తప్పనిసరిగా వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. రేపు 12వ తారీఖు భారీ ఊరేగింపుతో, మేళతాళాలతో, అన్ని రకాల వాయిద్యాలతో అమ్మవారి నగరోత్సవం ఉన్నది. తప్పనిసరిగా అందరూ వచ్చి తిలకించాలని కోరుకుంటున్నాం. జై వాసవి, జై వాసవి.
కొత్తగా మా ట్రెజరర్ అండి, కొత్తగా వచ్చారు.
జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం గత 15 సంవత్సరములుగా సబ్ ట్రెజరీగా చేస్తున్నాను. ఈ సంవత్సరం మా కమిటీ వారు నన్ను ట్రెజరీగా నియమించారు. అమ్మవారికి శాయశక్తుల ఏ లోటు లేకుండా సహాయ సహకారాలు చేస్తామని చెప్పేసి అని కోరుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి. అసలు దేవీ నవరాత్రులు అంటే ఏంటి ఒక్కసారి మనం అనుకుందాం. లోకకంటకుడైన మహిషాసురుడు ఇంద్రాది దేవతల్ని సమస్త లోకాల్ని హింస పెడుతున్నప్పుడు అందరూ కలిసి ఆదిపరాశక్తిని మమ్మల్ని ఈ రాక్షసుడి నుంచి కాపాడమ్మా అని వేడుకోగా ఆదిపరాశక్తి మహిషాసురుడిని వధించుటకై 9 రాత్రులు యుద్ధం చేసి 10వ రోజున విజయదశమి పర్వదినంగా మనం ఆరాధిస్తాం. ఆ రాత్రుల్నే దేవీ నవరాత్రులుగా భక్త మహాశయులు దేవిని ఆరాధిస్తూ ఉంటారు. గుంటూరు నగరంలో వేంచేసి ఉన్న గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం గుంటూరు జిల్లాలోనే అతి పురాతన చరిత్ర కలిగిన దేవస్థానాల్లో ప్రముఖమైన దేవస్థానంగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవి వరదాయినిగా భక్తులకు కొంగు బంగారమే విరాజిల్లుతుంటే భక్తులకి ఆమె అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంటే ఈ దేవస్థానం దినదినాభివృద్ధి చెంది ఈ రోజున గుంటూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రత్యేకమైన దేవస్థానంగా, మరీ ముఖ్యంగా అమ్మవారు ఇక్కడ నిజరూప దర్శనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ అనేకమైన విశేషమైన కార్యక్రమాలు, అభిషేకాలు కావచ్చు, హోమాలు కావచ్చు, శ్రావణమాసం పూజలు, అమ్మవారి జయంతి, అగ్నిప్రవేశం, అమ్మవారి ప్రతిష్టా మహోత్సవం, మరీ ముఖ్యంగా దేవి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయండి. 9 రాత్రులు యుద్ధం చేసిన ఆ దేవి 9 రోజులు వివిధ అలంకారాల్లో బాలా త్రిపుర సుందరిగా, గాయత్రీదేవిగా, చండీదేవిగా, కాళికగా, అమ్మ జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజు దేశవ్యాప్తంగా మహాసరస్వతీదేవిగా అనేకమైన అలంకారాలతో అనేకమైన రూపాలతో ఒకరోజు శక్తి రూపంగా, ఒకరోజు శాంతరూపిణిగా, ఒకరోజు వరాలిచ్చే బంగారు తల్లిగా, ఒకరోజు చిరునవ్వుతో, ఒకరోజు కాళికాదేవి రోజు ఆగ్రహంగా అనేక రూపాలతో మనకి దర్శనమిస్తూ భక్తులకు వరాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించే దివ్యమైన రోజులే దేవి నవరాత్రులు. అందుకని చిన్నారుల నుంచి వృద్ధుల వరకు కూడా దేవి నవరాత్రుల కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. సంవత్సరం అయిన తర్వాత మరలా ఎప్పుడు వస్తాయా అని. దేవి నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో, పూజిస్తారో, నియమంగా భక్తిగా సేవిస్తారో వారికి ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ సంవత్సరం గంటలమ్మ చెట్టు వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు వనదుర్గగా ప్రత్యేకమైన అలంకారం అండి. అది కళ్ళతో చూస్తే తప్ప మేము ఈ రోజున చెప్పడానికి కూడా మాకు అంటే మాటలు రావట్లేదు. అంత అద్భుతంగా ఈ రోజున దేవస్థానాన్ని తీర్చిదిద్దడం జరిగింది. భక్త మహాశయులకు ఒక చిన్న విజ్ఞప్తి, మీరందరూ కూడా దేవస్థానానికి తప్పకుండా తరలిరండి. ప్రత్యేకమైన అలంకారంలో దేవస్థానంలో అమ్మవారు చాలా సన్మోహనంగా, చాలా వైభవంగా విరాజిల్లుతున్నారు. శక్తి రూపంగా దేవి నవరాత్రుల అనుగ్రహాన్ని ప్రసాదించే దివ్యమైన రోజులు కాబట్టి చిన్నారులు మొదలు వృద్ధుల వరకు కూడా అందరూ కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గంటలమ్మ చెట్టు వీధిలో ప్రత్యేకమైన అలంకారంలో ఆ తల్లి శోభాయమానమైన దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. దీనికి అంతటికీ కూడా మాకు సహకరిస్తున్న దాతలకి, భక్తులకి, ఇక్కడ సేవ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ మరొక్కసారి నగర ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము. దేవీ నవరాత్రుల్లో గంట్లమ్మ చెట్టు వీధిలో వేంచేస్తున్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని తప్పనిసరిగా దర్శించి అమ్మ ఆశీర్వాదం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. జై వాసవి.
ముందు రండి ఒకసారి, వచ్చేసేయండి, చెప్తాను. వెనక్కి వచ్చేసి కొద్దిగా వెనక్కి వెళ్దాం, ఆగండి. కాదు, అక్కడే ఉండి ఫోటో దిగుదామా వెనక్కి?
కొంతమంది.
ఒక సెకండ్ ఆగుదామండి, ఒక సెకండ్ ప్లీజ్. సార్ వెనక్కి జరగాలి, జరగాలి. పరమేశ్వర అమ్మవారికి, వాసవి మాతాకి, కన్యకా పరమేశ్వరి అమ్మవారికి, కన్యకా పరమేశ్వరి అమ్మవారికి.
ఆయన కాదు సార్, నాకు పంపండి సార్. సతీష్ అని అతను చేస్తాడు. సతీష్ అండి.